నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ పరిధిలోని దోరతోపు? గిరిజన కాలనీలో గత కొన్ని సంవత్సరాల నుంచి పూరి గుడిసెలు వేసుకుని నివసిస్తున్న వారందరికీ పక్కా గృహాలు కట్టించాలని అలానే కరెంటు మీటర్లు లేని వారికి కరెంటు మీటర్లు ఇవ్వాలని అదేవిధంగా పన్నెండో డివిజన్ పరిధిలోని మంగళదిబ్బ గిరిజన కాలనీలో కూడా పక్కా గృహాలు కరెంటు మీటర్లు ఇవ్వాలని పలుమార్లు సచివాలయం సిబ్బందిని కలిసి కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పేదలందరికీ ఇంటి స్థలాలు పక్కా గృహాలు పథకం కింద ఆన్లైన్లో తమ పేర్లను నమోదు చేయాలని స్థానిక సచివాలయాలకు చెప్తే వాళ్లు సరైన సమాధానం చెప్ప కపోవడంతో ఈ రోజు జిల్లా కలెక్టర్కి విన్నవించుకున్నారు అదేవిధంగా ఆధార్ కార్డులు లేని చిన్న పిల్లలందరికీ కూడా బర్త్ సర్టిఫికేట్ ఉంటేనే ఆధార్ కార్డు నమోదు చేస్తామని చెప్పడం వల్ల గిరిజనులు గ్రామీణ ప్రాంతాలలో అయితే నెల రోజులు పడుతుందని అలానే పట్టణ ప్రాంతాలలో అయితే రెండు మూడు నెలలు కూడా బర్త్ సర్టిఫికేట్ రాక ఆధార్ తీయించుకోవడం చాలా కష్టంగా ఉందని ఇలా కాకుండా గతంలో మాదిరిగానే గెజిటెడ్ ఆఫీసర్ సంతకంతోనే ఆధార్ నమోదు ప్రక్రియ చేయాలని జిల్లా జాయింట్ కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు స్పందించిన వారు త్వరలో సమస్యలు పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో జిల్లా చైర్మన్ మరియు జిల్లా అధ్యక్షులు బిఎల్ శేఖర్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఏలూరు బుజ్జయ్య మహిళా నాయకురాలు సుందరి బుజ్జమ్మ పద్మమ్మ తదితరులు పాల్గొన్నారు కూటమి ప్రభుత్వం పేదలందరికీ ఇళ్ళు ఇళ్ల స్థలాలు పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్లు అయినటువంటి పథకాన్ని ఆన్లైన్లో రిలీజ్ చేసింది అందరం కూడా సంతోషపడ్డాం అయితే ప్రత్యేకించి నెల్లూరు రూరర్ కాస్టిట్యూన్సీలోని పన్నెండవ డివిజన్ ఒకటో డివిజన్ సచివాలయాలకి మా గిరిజనులు వెళ్ళి ఆన్లైన్లో అప్లై చేయమంటే ఇళ్ళకి అప్లై చేయట్లేదు లేదు ఆ కనీసం ఇల్లు స్థలాలలో వాళ్ళు అక్కడ ప్రభుత్వ స్థలాల్లో అంటే డొంక పూర్వం లోపలు ఏటి పూర్వం లోపలు దాదాపు పదేళ్ళ నుంచి ఇల్లు వేసుకుని ఉంటే వాటిల్లో క్వార్టర్స్ అన్నా కట్టేయమన్నా కూడా దానికి ఆన్లైన్ చేయట్లేదు మరి ఈ గిరిజనులని ఎలా బతకాలా ఇది పక్క క్వార్టర్స్ కట్టడానికి అనుమతి లేదన్నారు సరే స్థలాలన్నా ఇవ్వండి అని చెప్పి ఆన్లైన్ చేయమంటే ఆన్లైన్ కూడా సచివాలయం వాళ్ళు చేయట్లేదు దాని మీద ఈరోజు గౌరవ కలెక్టర్ గారిని కలిసాం కలెక్టర్ గారు స్పందించారు సచివాలయాలకి ఒక డైరెక్షన్ ఇచ్చారు దాని ప్రకారం సంతోషపడుతున్నాం అలానే ఇంకోటి ఏంటంటే ఈ రాష్ట్రంలో యానాదులకి లక్షల మందిల్లో ఇంకా కూడా ఆధార్ కార్డులు లేకుండా ఉన్నాయి వాటి మీద ఈ మధ్య మేము కలెక్టరేట్ ధర్నా చేస్తే వాళ్ళు లాస్ట్ కలెక్టర్ గారు స్పందించి వెంటనే యానాదులందరికీ గిరిజనులందరికీ పేదలందరికీ కూడా ఆధార్ కార్డులు తీయాలని చెప్పి ఉత్తర్వులు జారీ చేశారు సంతోషం అయితే దానికి ఒక మెలుగు పడింది కేంద్ర అంటే బర్త్ సర్టిఫికేట్ ఉంటేనే ఆధార్ సర్టిఫికేట్ ఇస్తామని చెప్పడం వల్ల చూడండి వీళ్ళందరూ నిద్ర నిద్రలేసి చేసుకునే చేసుకునేవాళ్ళు రిక్షాలు వాళ్ళు పెన్నా నదిలో చేపలు పట్టుకునేవాళ్ళు బర్త్ సర్టిఫికేట్ కావాలంటే గ్రామీణ ప్రాంతాల్లో అయితే దాదాపు నెల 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 పడుతుంది అలాగే పట్టణ ప్రాంతాల్లో అయితే మున్సిపల్ కార్పొరేషన్లు అయితే రెండు నెలలు మూడు నెలలు పడుతుంది టోటల్గా డబ్బులు లెక్కేసుకుంటే పదిహేను వందలు పదహారు వందలు అవుతున్నాయి ఆ పరిస్థితి చాలా కష్టంగా ఉంది చాలా మంది కూడా ఆధార్ కార్డు దగ్గర వెళ్ళి ఎనదరిగి ఎనదరికి వెళ్ళిపోతున్నారు ఉదాహరణకి గోవూరు కాస్టెల్సీలోని ఇందుకుపేట మండలం కురుటూరు పంచాయతీలో దాదాపు నలభై ఆరు మంది గిరిజనులు అప్పకాలు చేపలు పట్టుకునే వాళ్ళు ఆ కట్టల మీద కట్టల మీద కావలసినటువంటి గిరిజనులందరూ కూడా దాదాపు అక్కడ పంచాయతీ చుట్టూరు నెల రోజులు తిరిగి ఇప్పుడు పెనకబోయే పరిస్థితి అది ఏంద్రా అంటే కొందరికేమైనాయి కొందరికి ప్రధాన సమస్య ఏంటంటే తల్లికి తండ్రికి ఆధార్ ప్రీవియస్గా ఉంటేనే పిల్లలకు ఆధారిస్తూ ఉంటారు మరి మా మేము హోటల్ మీద కట్టల మీద ఉండేటువంటి వ్యక్తులు మాకు మేము టౌన్లో పుట్టిన కాదు బత సర్టిఫికెట్లు మాకు యాడించి వస్తాయి కాబట్టి దాని మీద కూడా గౌరవ కలెక్టర్ గారికి కలిసాం కలెక్టర్ గారు స్పందించారు స్పందించి మొట్టమొదట ఏ ప్రాసెస్ పెట్టారో మొదట ఏ ప్రాసెస్ పెట్టారో అదే ఆ ప్రాసెస్ ఏంటంటే ఓన్లీ గజిస్ట్రేట్ ఆఫీస్ ఆఫీసర్ రిజిస్ట్రేషన్తో పెట్టారు అప్పుడు కొంత లబ్ధి జరిగింది కొంతమంది తీసుకున్నాం ఇంకా కొంతమంది మిగిలి ఉన్నాం కాబట్టి అలా పెట్టమని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారికి అడిగ అడిగాం ఆల్రెడీ కూడా సార్ ఆల్రెడీ మేము ఇష్యూ చేస్తున్నాం ఇస్తాం అని చెప్పారు పాత పద్ధతిని కొనసాగిస్తాం అంటే రిజిస్టర్డ్ ఆఫీసర్ సైన్తోనే ఆధార్ కార్డు ఇష్యూ చేస్తామని చెప్పారు వాళ్ళకి గిరిజన సంక్షేమ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం